మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే నాకు మాత్రం ఉండదా మేడం వాళ్ళని ఉండదా కానీ ఎలా నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్ తో నింపారు మీరు తలుచుకుంటే అవుతుంది నేను చెప్పే చదువు వెళ్తే చాలంటారు వెళ్తుంది సార్ బాలు సార్ ఎలా ఉన్నారు సార్ ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి సార్ మీకు జరిగింది విన్నాను సార్ చాలా బాధ అనిపించింది సరే సరే ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా చెప్పండి సార్ రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదయ్యా ఫ్యామిలీ సినిమాలో ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటలు షో ఫ్రీ మర్చిపోవద్దు ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటల షో తప్పకుండా రండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరునాటకారు నా కట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అన్నమాట మేడం అడిగి మర్చిపోకుండా కేటెక్ వచ్చేయండి చెప్పండి మీరు కూడా ఉండాలి సార్ ఇది టెక్నికల్ గా పాసిబుల్ మేడం సింగపూర్ నుంచి కొత్త ప్రాజెక్టర్ వచ్చింది మేడం వేసిఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయచ్చు సార్

నాకు మాత్రం మీరు అందరూ రోజు గుర్తొస్తున్నారా క్షమించండి రా మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను కానీ ఇంకా తప్పు జరగదు ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా నో ప్రాబ్లం ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే క్లాసెస్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ నేను ఇక్కడ తీసుకుంటాను బయాలజీ ఇంకా మిగతా సబ్జెక్ట్స్ మీనాక్షి మేడం దీక్షిత్ సార్ కాలేజ్లో తీసుకుంటారు ఫస్ట్ ఇయర్లోలా సెవెంటీలు ఎయిటీలు కాదు ఈసారి అందరికీ నైన్టీ పర్సెంట్ తగ్గకూడదు ఓకే మీకు వస్తుంది నాకు తెలుసు అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు ూర్తి భయపడ్డావా ఎన్నాళ్ళని భయపడతారు ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు చదవండి మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు మీకు అని హేళన చేసిన వాళ్ళు మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి దానికోసం తపస్సు చేయాలంటే చేత ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరు ఉన్నారో చేతలేదండి సార్ అందకి బూకాయల నాటకం వేస్తున్నాం సార్ మేము తప్పకుండా రావాలి సార్ నాటకం అద్దిరిపోయింది ముఖ్యంగా రావణాసురుడు వేషం వేసినోడు మడకెత్తేశాడు ప్రతి ఆదివారం నేను ఇక్కడికి వస్తాను మీ డౌట్స్ ఏమున్నా అన్నిటికీ ఇది ఉంచయా వద్దయ్యా బొమ్మలు ఆడించుకునే ఈ చోట్ని ని మీరు ఈరోజు సరస్వతి ఆలయంలో మార్చారు అది వాడేవాడు అలా పరిగెడుతున్నాడు అనుకోలేరా ఏం సార్ ఇలా వచ్చారు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం ఒకసారి సార్ చదువుతున్నరా సార్ అది కాదు సార్ సార్ నాళ్ళ నుంచి సార్ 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 ఎవరికి చెప్పొచ్చు సార్ పిల్లల భవిష్యత్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ సాయ్ లేదు సార్ సార్ సురేష్ గారు సార్ ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నారు సినిమా చూడకి వచ్చా సార్ ఓ నేను టౌన్కి వెళ్తున్నా పొద్దునే వచ్చేస్తా ఓకే సార్ పోనీ ఏం సార్ జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు